ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. దాదాపుగా మనకి జూలై మాసంలో పదకొండవ తేదీ నుంచి కొన్ని గ్రహాల మార్పు కనబడుతోంది. పదకొండవ తేదీ కుజుడు మనకి రాశి మారుతున్నాడు. అలాగే రవిగ్రహం కూడా రాశి మార్పు పొందుకునే అవకాశం, ఎందుకంటే కర్కాటక సంక్రమణం వస్తుంది. కర్కాటక సంక్రమణం అంటేనే మళ్ళీ మనకి దక్షిణాయన ప్రారంభం అని అర్థం. తర్వాత శుక్రుడు కూడా ఇరవై తేదీ నుంచి ఆయన మారుతున్నాడు. దాదాపుగా ఈ పదకొండు, పన్నెండు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీ మధ్యలో మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు మారిపోబోతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు వెంటనే మారేటువంటి గ్రహం పదకొండవ తేదీ జూలై నుంచి కుజుడు, పదిహేడవ తేదీ నుంచి రవి గ్రహాలు, ఈ రెండు కూడా మనకి మార్పును సూచిస్తున్నాయి. మరి ఈ మార్పు ఏ రాశుల మీదనైనా తీవ్ర ప్రభావాన్ని కలిగిస్తాయా? ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా సెన్సేషనల్ న్యూస్ కావాలి. జ్యోతిషులు చెప్పినటువంటి ఏ విషయం సరే టక్కున మనకి బయటకు వచ్చేయాలి. మరి వార ఫలితాలు చెప్తున్నాం, మాస ఫలితాలు చెప్తున్నాం. మరి మాస ఫలితాలు చెప్పినప్పుడు, మరి ఈ యొక్క జూలై మాసంలో ఫలితాలు చెప్పినప్పుడు కుజుడిని, రవిని అన్నిటి కూడా అనుకూలంగా తీసుకొని ఫలితాలు చెప్తాం మేము. మరి అలాంటిది ప్రత్యేకంగా కుజుడి యొక్క మార్పు అని అడుగుతుంటారు. అంటే కుజుడు ఎలా మారుతున్నాడు, ఎక్కడికి మారిపోతున్నాడు? కుజుడు మేషంలోంచి వృషభంలోకి వెళ్తున్నాడు, రవి మిథునంలోంచి కర్కాటకంలోకి వెళ్తున్నాడు. ఈ వెళ్ళడం వల్ల ఏ రాశుల వారికి ప్రమాదం ఉంది అంటే దీని గురించి ఒక విశ్లేషణ వివరణ ఇవ్వాలి. మరి మేము ఫలితాలు చెప్పేటప్పుడే జూలై రెండో వారంలో చెప్పినప్పుడే చెప్తున్నాం, కొద్దిగా స్థానం మార్పులు ఉన్నాయి గ్రహాలకు అని చెప్పేసి. మూడో వారంలో మీకు చాలా మార్పులు, చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. అది ఇంకా మూడో వారంలో చెప్తాం మనం. కానీ ఇంత లోపలనే మనకి కుజుడు మారుతున్నాడు, రవి మారిపోతున్నాడు, శుక్రుడు మారిపోతున్నాడు, అర్ధశుభుడా పూర్ణశుభుడా లేదా పావంతు శుభుడా అనే విషయంలో ఎవరో ఒకరు దీని గురించి ప్రచారం చేశారు కల్లా మాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తుంటాయి. గురుగారు కుజుడు మారుతున్నాడు రాసిదండి, నాకు ఎలా ఉంటుంది? దానికోసం నేను ఒక వీడియో చేయాల్సిన అవసరం ఏర్పడింది, అగత్యం ఏర్పడింది. పదకొండవ తేదీ నుంచి కుజుడు వృషభంలోకి, అలాగే పదిహేడవ తేదీ నుంచి రవి కర్కాటకంలోకి ప్రవేశం జరగబోతున్నారు. కాబట్టి మరి ఏ రాశుల వారికి బాగుంది అని అడిగితే మేషరాశి వారికి అనుకూలవంతర ఫలితాలే కనబడుతున్నాయి. వృషభ రాశి వారికి ఈ కుజుడి యొక్క మార్పు వల్ల ఈ పంతొమ్మిదవ తేదీ నుంచి వృషభ రాశి వారికి మంచి శుభయోగాలు ఉంటాయి. ఇక మిథున రాశి వారికి వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజుడి కన్నా ధనస్థానంలో వెళ్తున్నటువంటి రవి బలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారికి కూడా పదిహేడవ తేదీ నుంచి మిథున రాశి వారికి లాభాలు బలంగా ఉంటాయి. మరి కర్కాటక రాశి వారికి జన్మస్థ రవి యోగకారకుడే, ఏకాదశి ఉన్నటువంటి కుజుడు కూడా యోగకారకుడు. కాబట్టి వీరికి రేపు వచ్చేటువంటి పదకొండు జూలై నుంచే వీరికి కర్కాటక రాశి వారికి అనుకూలవంతమైన యోగాలు, ముఖ్యంగా ధనధాన్య వృద్ధి బాగా ఉండడం, అప్పుల బాధ నుంచి ముక్తులవుతారు, శుభకార్యాలు చేసే అవకాశం. మరి సింహరాశి వారి ఫలితాలు ఏంటండి?
అంటే దశమ స్థానంలో కుజుడు మాత్రమే వీరికి అత్యంత యోగకారకుడు. అనగా పంతొమ్మిదవ తేదీ నుంచే వీరికి యోగత్వం బాగా ఉంటుంది. మరి అప్పుడు రవి వ్యయంలోకి వస్తాడు కదండి గోచారంలో అని అడిగితే, ఈ యొక్క సింహరాశి వారికి వ్యయస్థ రవి శుభమిత్ర క్షేత్రంలో ఉండడం వల్ల, రవి కుజుల యొక్క శుభత్వాన్ని పొందుకోవడం వల్ల వీరికి అనుకూలవంతమైన ఫలితాలే ఉంటాయి. అంటే ఈ చెప్పేవేంటి, వార ఫలితాలు కాదండి, కుజుడు రవిగ్రహాలు మార్పు పొందడం వల్ల వచ్చినటువంటి యోగాలు ఎలా ఉంటున్నాయి అని చెప్పే ఉద్దేశం మాత్రమే. కాబట్టి కుజరవుల యొక్క మార్పు మనకి ఎలా ఉండబోతుంది అనే విషయంలో సింహరాశి వారికి కొంతమంది భయపెడతారు మిమ్మల్ని. ఎందుకు ఏమండి, కర్కాటక రాశికి అష్టమ శని ఉన్నాడు, మరి సప్తమంలో ఈ యొక్క సింహరాశి వారికి సప్తమ శని ఉన్నాడు, శని కాస్త ఇబ్బంది పెడతాడు అడిగితే, ఈ యొక్క అష్టమ ఉన్నటువంటి గ్రహం అనేది శనిగారు స్వక్షేత్రం ఉన్నాడు కాబట్టి ఇప్పుడున్నటువంటి క్షిప్ర ప్రయాణం చేసేటువంటి గ్రహాల యొక్క ప్రయాణ ఫలితాల వల్ల శని మనకి ప్రమాదాన్ని కలిగించడు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మీకు కుజరవుల యొక్క బలము చేత ఈ సింహరాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. మరి దీంట్లో ఏలినాటి శనిని గురువుని కలుపుకోకండి, కేవలం కుజరవుల యొక్క మార్పు వల్ల వచ్చేటువంటి ఏ రాశుల వారికి బలంగా ఉండబోతుంది అని చెప్పే ఉద్దేశమే. ఇక అలాగే మనకి ఇక కన్యా రాశి వారికి ఏకాదశంలో రవి గారు, అలాగే భాగ్యస్థానంలో కుజగ్రహం ఉండడం వల్ల చాలా మంచి ప్రయోజనం. అంటే కుజరవుల యొక్క మార్పు కన్యా రాశి వారికి అనుకూలవంతమైన ఆరోగ్యాన్ని కలిగిస్తుంది, రుణ విమోచనాన్ని బయటపడేసిన అవకాశం ఉంటుంది, ధనధాన్య వృద్ధి కలిగిస్తాడు. అయితే మళ్ళీ మనకి శుక్రుణ్ణి బుధుణ్ణి ఇవన్నీ చూసుకోవాలంటే కుజరవుల యొక్క ప్రభావమే చెప్తున్నా నేను. ఇవి రెండు అనుకూలత ఇస్తాయి. దీనికంటే వ్యతిరేకమైనటువంటి బలమైనటువంటి వ్యతిరేక ఫలితాలు కనుక బుధుడు శుక్రుడు ఇచ్చే ఆ వార ఫలితాలు చూసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం కుజ గురు రవిల యొక్క ప్రభావం వీరికి అనుకూలంగా ఉంటుంది. భాగ్యస్థ కుజుడు యోగాన్ని కలిగిస్తాడు. ఏకాదశి రవి ఆకస్మిక ధనలాభాన్ని, సంపూర్ణమైనటువంటి ప్రయాణ లాభాన్ని, విదేశీయానాన్ని కలిగిస్తాడు. విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం కూడా బలంగా ఉంటుంది. ఇక మరి తులారాశి వారికి అష్టమ కుజుడు అవయోగకారకుడు. అప్పులు చేయాల్సిన అవసరం వస్తుంది, ఉన్న వస్తువుల్ని అమ్ముకునే ప్రయత్నం చేస్తాడు, కానీ వృత్తిలో ఉద్యోగంలో లాభాన్ని కలిగిస్తాడు. ఎందుకంటే దశమ స్థిత రవి ఉన్నాడు కదా, కాబట్టి తప్పకుండా మీకు రవి వల్ల ప్రయోజనం ఉంటుంది, శుక్రుని వల్ల మాత్రం నెగిటివ్ ఉంటుంది. కనుక మీరు జాగ్రత్తలు పాటిస్తూనే మీరు ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లలో నేను చెప్పేటువంటి రోజువారీ ఫలితాలు కానీ, స్పెషల్గా షేర్ మార్కెట్ ఫలితాలు కానీ చూసుకున్న వారు ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. కుజుడు షేర్ మార్కెట్లో మిమ్మల్ని దూకుడుగా వ్యవహరింపజేస్తాడు. ఆ దూకుడు ఒక్కొక్కసారి మీకు నష్టాన్ని కలిగిస్తుంది అన్న విషయాన్ని గుర్తించండి. రవి కనుక మీకు అనుగ్రహం బలంగా ఉండి ఇతర గ్రహాల యొక్క బలం ఉంటే కాస్త మీ దూకుడిని కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. మరి ఏతావాత ఇప్పుడు చెప్పేది ఏమిటి, కుజుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి దూకుడిని తగ్గించుకుంటే లాభము అని చెప్పబడుతోంది.
అలాగే మరి వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చే రాశి వృశ్చిక రాశి. కుజరవుల యొక్క మార్పు అనేది వివాహాన్ని, సంతాన యోగాన్ని, రుణ విమోచనాన్ని, ఆకస్మిక ధనలాభాన్ని, ఐశ్వర్యాన్ని, గృహయోగాన్ని, స్థల లాభాన్ని కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉండబోతోంది. మరి ధనుసు రాశి వారికి కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలే. ఆకస్మిక ధనప్రాప్తి, కోర్టు లావాదేవీలో లాభాలు పొందుకోవడం, సంతానం కోసం జరుగుతున్న వారికి సంతాన లాభం, శత్రునాశనాన్ని పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకి మంచి శుభయోగాలు పొందుకునే అవకాశం. కుజుడు రవిగ్రహాల యొక్క అనుకూలత వల్ల మంచి ఆరోగ్య ప్రాప్తి కూడా పొందుకుంటారు. మరి స్వామి ధనుసు రాశి వారికి రవి అష్టమంలో ఉన్నాడు కదా స్వామి, అంటే కర్కాటకంలో రవి అనేవాడు అష్టమ స్థానం కదా, మరి సంక్రమణ సమయం కదా అంటే ఇందాకే చెప్పాను, రవి ఈ ధనుసు రాశికి మిత్రుడవడం, మంచి ఆయుష్ని కలిగించడం, శుభమిత్రస్థానం ఉన్నాడు కాబట్టి అనుకూలతలు పొందుకుంటాడు. ఇక్కడ బుధ శుక్రుల యొక్క ప్రభావాన్ని కూడా మనం చూడాలి. ఇక్కడ కేవలం కుజుడు రవిగ్రహాల్ని మాత్రం చెప్తున్నాం. అందులోనూ గోచారరీత్యా ఈ రాశి వారికి షష్టమ కుజుడు సంపూర్ణ శత్రునాశనాన్ని, జనాకర్షణని, ధనయోగాన్ని కలిగిస్తాడు, సందేహం లేదు. ఇక మకర రాశి వారి ఫలితం ఏంటి అంటే మకర రాశి వారికి కూడా పంచమస్థ కుజుడు కొంత తొందరపాటుతనాన్ని కలిగిస్తాడు. ఆలోచన లేనటువంటి విధానాలు అవలంబించడం, అనవసర వ్యక్తులకి డబ్బులు ఇవ్వడం, ఈ ఆస్తి పంపకాలు, ఆస్తులు రాసుకునే విషయంలో తొందరపడకపోతే కాస్త నష్టాన్ని కలిగిస్తాడు. ఈ వారం ఈ మాసంలో ఈ కుజుడు పదకొండు తర్వాత కొద్ది ఇబ్బంది కలిగించినా పంతొమ్మిది తర్వాత మీకు రవి యోగకారకుడు అవుతాడు. అక్కడి నుంచి రవి మీకు అనుకూల ఫలితాన్ని కలిగిస్తాడు. కానీ మళ్ళీ బుధుడు శుక్రుడు వల్ల వచ్చే శ్రావణ మాసం నుంచి రాశి వారికి కాస్త ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అక్కడ గురు ప్రభావం కూడా ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతం కుజుడి వల్ల ఆలోచనల్ని జాగ్రత్తగా చూసుకోండి. కాస్త అర్ధలాభమే కనపడుతోంది కాబట్టి తొందరపడండి. అంటే తొందరపడండి పనులు పూర్తి చేసుకుని తొందరపాటు పడండి. పనులల్లో తొందరపాటు మంచిది కాదు. కానీ పనులు చేసుకోవడానికి, కార్యరూపం దాల్చుకోవడానికి బద్ధకం విడానండి. దానివల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. మీ ఇక్కడ శుభుడు రవి అనుగ్రహం ఉంటుంది కనుక మానసిక స్థైర్యం ఉంటుంది. సోదరి వల్ల కానీ, సోదరుడు వల్ల కానీ, లేదా భార్య వల్ల కానీ, భర్త వల్ల కానీ మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. బట్ విపరీతమైన ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. తగు జాగ్రత్త తీసుకొని దూరపు ప్రయాణాలు ఒంటరిగా చేయకండి, జాగ్రత్తగా ఉండండి. మరి కుంభరాశి వారికి ఎట్టి పరిస్థితులకు కూడా వాహనాన్ని అమ్మకం కొనుగోలు ఈ మాసంలో చేయకండి, ఎట్టి పరిస్థితులు చేయకండి. పదకొండవ తేదీ జూలై నుంచి మొదలు పెడితే పదకొండవ తేదీ ఆగస్టు వరకు మీరు కొత్త వాహనాన్ని కొనుగోలు చేయకపోవడం మంచిది. అలాగే డ్రైవర్లు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మీకు రవి మాత్రమే అనుకూలంగా ఉన్నాడు, అనుకూల ఫలితాన్ని కలిగిస్తాడు. తప్పకుండా మీకు ఈ జన్మస్థ శని కూడా మీకు శుభాన్ని కలిగిస్తున్నాడు. షష్టమ స్థాన రవి కూడా మీకు శుభాన్ని కలిగిస్తాడు. కుజుడు చతుర్థ స్థానం నుండి మీకు గృహ సంబంధమైనటువంటి లావాదేవీలు కానీ, పొలము స్థలము లావాదేవీల్లో కానీ అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. పిల్లల విషయం గురించి ఒకంత ఎక్కువగా ఆలోచన పెట్టుకుంటే మంచిది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా ఈ వస్తువులు అమ్మకము కొనుగోలు చేసే విషయం, తల్లిగారి విషయంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే ఈ కుంభరాశి వారికి కూడా అనుకూల ఫలితాలే ఉంటాయి. ఇక మీనరాశి వారికి చాలా చాలా సౌలభ్యవంతమైనటువంటి ధనము, ధాన్యము, రైతులకి శుభయోగము, వస్తువాహన సౌలభ్యము, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం చేసేవారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి, రాజకీయ రంగంలో ఉండే వ్యక్తులకి అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోగలిగే రాశి కుజ రవుల వల్ల మీనరాశి వారికి అదృష్టవంతమైన శుభయోగమే కలుగుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏదేమైనా కుజ రవుల యొక్క మార్పు అనేది కొంతవరకు మనకి కేవలం మకర రాశి వారికి, ఒక రకంగా తులారాశి వారికి, కొన్ని రా రెండు రాశుల వారికి తప్ప మిగిలిన రాశుల వారికి అనుకూలవంతమైన ఫలితాన్ని కలిగిస్తున్నాడు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉంటూ మీ ప్రయాణాలు కానీ, వస్తువులు కొనుగోలు చేసే విషయంలో కానీ, భూ సంబంధ లావాదేవీలు కానీ అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి అన్న విషయాన్ని గుర్తిస్తూ సర్వేజన సుఖినో భవంతు. దాదాపుగా ఇటువంటి మంచి విశేషాన్ని మీకు అందిస్తున్నందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించాలి, ఇంకా మరొక వంద మంది సబ్స్క్రైబ్ చేయించాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.